హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఘోర రోడ్డు ప్రమాదం, ఎదురెదురుగా గుద్దుకున్న 2 బస్సులు, 37 మంది కన్నుమూత అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బొలీవియాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. 2 బస్సులు ఢీకొన్న ఘటనలో 37 మంది దుర్మరణం పాలయ్యారు. మరో 39 మందికి తీవ్ర గాయాలైతే అయ్యాయి. ఇక క్షతగాత్రులను దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు తెలిపారు. ఇక బస్సులలో ఒకటి ఎదురుగా ఉన్న లైన్లోకి దూసుకెళ్లటం వల్లే ఎదురుగా ఉన్న బస్సు ఢీకొట్టిందని అధికారులు తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పునీటి మైదానం అయిన సాలార్ డి ఉయూనికి ప్రవేశం ద్వారంగా పిలువబడే ఉయూని ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇక పొటోసి డిపార్ట్మెంటల్ పోలీసు కమాండ్ ప్రతినిధి మరణాలను ధృవీకరించారు. ఈ ఘోర ప్రమాదం ఫలితంగా ఉయూని పట్టణంలోని 4 ఆసుపత్రులలో 39 మంది క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. 37 మంది ప్రాణాలు కోల్పోయారు అని ప్రతినిధి తెలిపారు.